రోశయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఇంతమంది కలవడం చాలా సంతోషం. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలే కాకుండా ఆయన జీవితంలో ఆర్థిక శాఖ మంత్రిగా పద్దెనిమిది సార్లు ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆయనే ఆయనే కావాలని కోరుకోవడం విశేషం. అటువంటి మహానుభావుడు ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే మరి ఒకసారి ఇది మన అదృష్టంగా భావించాలి. ఈరోజు తెలంగాణలో అధికారికంగా రోశయ్య గారి జన్మదినాన్ని ఎంఎస్ జీవో ప్రకారము ప్రకటించడం అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఆర్యవైశ్య కులంలోనే ఒక తల తలమానికం లాంటి ఆ యొక్క మహానుభావుడు ఈ యొక్క రాష్ట్రంలో నలుమూలలా సాధించి ప్రజలు ఏ విధంగా ఉన్నారో వాళ్ళని ఎలా కాపాడుకోవాలనే దిశలో ఆర్థిక శాఖలో చాలా నిపుణుడు. అటువంటి వ్యక్తిని అడుగుజాడల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన భావాలకు అనుకూలంగా మారి ఆ విధంగా ప్రవర్తిస్తే దేశం ఎంతో బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు జరిగినటువంటి యొక్క ఈ కార్యక్రమానికి మీ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి మాత, జై జై వాసవి.